ప్రైజ్ the lord అండి, అందరికి వందనాలు ప్రభు పేరిట. విజయవాడ దగ్గర మంగళగిరి అనే ప్రాంతంలో కృపా ప్రాంగణంలో అగ్ని ప్రమాదం అనేది సంభవించింది. మరి మంగళగిరిలోనే అతిపెద్ద మందిరమైన ఆ కృపా సమాధానం అనే ఆ మందిరంలో అగ్ని ప్రమాదం సంభవించడము, ఆ మందిరం అంతా కాల్చివేయబడడం జరిగింది. మరి ఆ దైవజనులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతగానో ప్రయాసపడి ఎంతగానో ప్రార్థించి పొందుకున్న ఆ మందిరం కాలిపోవడం చాలా దుఃఖకరము. వారు ఆ మందిర విషయంలో, ఆ మందిరం కట్టుబడి విషయంలో దేవుని ఘనపరిచిన విధానం చాలా ఆశ్చర్యకరము. తన్ను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడతారన్న రీతిగా మరి ఆ మందిరం విషయంలో మరి దేవుణ్ణి ఎంతగానో మహిమపరచడం జరిగింది. మరి అనుకోని రీతిగా కృపా ప్రాంగణం అనే ఆ మందిరము మరి అగ్ని ప్రమాదం అనేది సంభవించడం జరిగింది. బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే సమూయేలు గ్రంథంలో దావీదు మరి సిగ్లగ్ ప్రాంతానికి వచ్చినప్పుడు అమాలేకీయులు వచ్చి ఆ సిగ్లగ్ ప్రాంతాన్ని అంతా కాల్చివేసి మరి మనుషులను చెరపట్టుకొని పోవడం జరిగింది. ఆ సమయంలో దావీదు ఆ ప్రాంతంలో లేరు. మూడో రోజు మరి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతం కాల్చివేయబడట చూసి ఏడవడానికి శక్తి లేనంతగా ఏడవడం జరిగింది. ఎంతగానో దుఃఖించడం జరిగింది. అవును ప్రియా దేవుడి బిడ్డలారా, జీవితంలో కొన్ని శ్రమల గుండా వెళ్ళినప్పుడు ఏడవడానికి కూడా మరి శక్తి అనేది ఉండదు. అలాంటి స్థితిలో దావీదు ఉన్నప్పుడు దావీదు మరి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. సిగ్లగ్ ప్రాంతం అంతా కాల్చివేయబడడం, మరి చుట్టూ ఉన్న వారు కూడా తనకి వ్యతిరేకంగా మారినప్పుడు దావీదు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ఏఫోదును తెప్పించుకొని మరి దావీదు ఏఫోదును తెప్పించుకొని దావీదు దేవుని యొద్ద విచారించి ప్రార్థించి, ప్రభువా, నేను వారిని తరుముతే మరి నేను పోగొట్టుకున్న సమస్తాన్ని పొందుకోగలనా అని విచారించినప్పుడు దేవుడు నీవు తప్పకుండా సమస్తాన్ని పొందుకోగలుగుతావని ప్రభు సెలవిచ్చినప్పుడు దావీదు మళ్ళీ పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకోవడం జరిగింది. దేవుని యొక్క దర్శనం ద్వారా దేవుడి చిత్తానుసారంగా జీవించినప్పుడు మరి ఏమైనా పోగొట్టుకున్నా ఆయన తిరిగి ఇవ్వడానికి శక్తివంతమైన దేవుడు మనం నమ్ముకున్న నజరేయుడైన యేసు. మరి ఈ వాక్యం చూస్తున్న ప్రియ దేవుని జనాంగమా, మీ అనుదిన ప్రార్థనలో బేతు వివేక్ గారు ఆ దైవజనుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రార్థనలో మళ్ళీ చక్కటి మందిరం కట్టబడేలాగా ప్రార్థించండి. మీరు వారి కోసము, వారి సంఘం కోసము ప్రార్థించండి. ప్రార్థన ద్వారా పొందుకొని లేనిది ఏమీ ఉండదు. మళ్ళీ వారికి దేవుడు తప్పకుండా మందిరం దయచేయలాగా ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మందిరాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, ఆదివారం కంటే ముందు రోజున మరి మందిరము అగ్ని ప్రమాదానికి గురైనప్పటికీ వారు ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకొని మరి ఆ సండే రోజున వారు ఎండలోనే దేవుణ్ణి ఆరాధించడం జరిగింది. ఎంతో చక్కటి ఆరాధన, గొప్ప బలమైన వాక్యము మరి వారి ద్వారా దేవుడు మాట్లాడడం జరిగింది. ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుడి యొక్క పరిచర్య ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా కూడా దేవుడు పిలుచుకున్నప్పుడు మరి పిలుచుకున్న దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి పరిచర్య అనేది, ప్రార్థన అనేది, వాక్యం అనేది ఏది ఆగిపోదు. అన్నీ ప్రభు ఆయన కృపలో జరిపించుకుంటూ ఉంటున్నారు. వారు కోసం మీరు ప్రార్థించండి. అనుదిన ప్రార్థనలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మీరు ప్రార్థించండి. ఆమేన్.